గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న అకాల వర్షాల కారణంగా మామిడి రైతు బాధ అంతా ఇంత కాదు. మామిడి తోటను లీజ్కి తీసుకున్న రైతులు కష్టాలు చెప్పనవసరం లేదు. జనగాం జిల్లా రామన్నగూడెం శివారు ప్రాంతంలో లీజ్కి మామిడి తోటను లీజ్కి తీసుకున్న వెంకన్న మనతో పాటు ఉన్నారు రైతు. మనం ఒక్కసారి మాట్లాడిద్దామైనని. అసలు ఏమైంది ఈ రెండు మూడు రోజుల సంది వర్షాలైతే కంటిన్యూగా ఉంది. ఉదయం అంతా ఎండగొట్టినప్పటికీ రాత్రి ఈదురుగాలులు వర్షాలు అయితే పడుతున్నాయి. మరి మీరు మీ సైడ్ ఇక్కడ చూసుకుంటే కోసిన పంటనా లేకపోతే పడిపోయిన పంటనా, చేతికొచ్చిన పంట ఇట్లా నేల రాలిందా ఏంది?
అమ్మ, మేము కష్టపడి కష్టపడి మేము కౌలు ఓ తోట ఆసాము దగ్గర భూమి రావు కౌలు తీసుకున్నాం మేడం. అందులో సంవత్సరానికి నూట ఎనభై చెట్లు కౌలు ఈ తోట. సంవత్సరానికి నేను నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి పంటను ఆదాయంగా చూసుకొని బద్దామని చూసుకున్నా. మీరే చూసారు కదా, ఈ పంట ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన ఎదురు గడపలు రాళ్ళ వర్షాలు రాళ్ళ వాన కురిసి నా తోటలో పంట రేపు ఎల్లుండి తెంపి అనుకున్న పంట మొత్తం నేల పాలైంది. అప్పులు తెచ్చి లక్షలు లక్షలు అప్పులు తెచ్చి తోటలు పట్టే వాళ్ళకు కూడా మేము డబ్బులు ఇస్తున్నాం. కొను కొనుక్కున్న వాళ్ళకు కూడా రైతుకు మన మార్కెట్కి అందే పంట కూడా మేము ముంగటనే ఉంది. ఇలా పంట నష్టమైంది మేడం. మీరు చూడండి, చెట్లు ఇరిగినాయి. భూమి మీద చెట్లు కాదండి, చెట్లు చెట్ల మీద చూడండి కొమ్మలు ఎట్లున్నాయో, ఇరిగిపోయి కొమ్మలు కూడా అలా ఉన్నాయి. ఇగో చెట్ల మీద చూడండి మేడం, అక్కడ తీయండి, ఆ చెట్లు తీయండి, ఆ చెట్లు విరిగి ఆ కొమ్మలు అలా ఉన్నాయి. మా బతుకులు ఇలా ఉంటే మమ్మల్ని కూడా గవర్నమెంట్ ఆదుకొని మా పంటకు ఆధునికంగా సరైన ధర కట్టి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను మేడం.
అసలు ఇది ఎంత ఖర్చు అంటే పెట్టుబడి ఖర్చు ఎంత ఉండే ఈసారి ఈ సంవత్సరం?
మేడం నేను
సో ప్రతి ఏడాది మామిడి తోటలను నువ్వు లీజ్కి తీసుకుంటావా? సో ఇది ఎన్ని ఎకరాల్లో ఉంది, ఎంత ఖర్చు అయింది నీకు ఈ పంట వేయడానికి ఏంటి?
మేడం ఒక్కటి కాదు మేడం, మేడం ఇది ఏడు ఎకరాల తోట మేడం. ఏడు ఎకరాల్లో నేను టూ ల్యాక్స్ రెండు లక్షలు తీసుకున్నా. అందులో నేను మూడు లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టుబడిన మేడం. పెట్టుబడి పెట్టిన అడుగు మందులతో సహా పై మందులు పూత రాకముందు నుంచి నేను ఖర్చు పెట్టుకుంటా ఈ తోటను కాపాడుకున్నా. కానీ ఇలా అవుతుందని అనుకోలేదు మేడం. వాస్తవానికి ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. కానీ నాకు చేతికి వచ్చిన పంట ఒక ఫైవ్ ల్యాక్స్ ఐదు లక్షల పంట నష్టమైంది. చూడండి
ఇప్పుడు ఇక్కడ రాశుల్లాగా పోసిన పంట అంతా మీరు తెంపింది కాదా?
మేడం, రాలిన పంట మేడం.
కంప్లీట్గా ఈ రాలిన పంటనే అంటావా?
రాత్రి రాత్రి తొమ్మిది యాభై నిమిషాలకు గాలి దుమారం వచ్చింది మేడం. చెట్లు మొత్తం కూలిపోయినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ గుడిసె ఉండే, నా పిల్లగాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు, ఇక్కడ కావాలి వాళ్ళు ఉండే గుడిసె కూడా లేదు మేడం. చూడండి, ఆ గుడిసె లేచిపోయింది. అక్కడ కొమ్మలు చూడండి, అక్కడ చూడండి మేడం, చెట్లు ఒక కొమ్మ కూడా ఉందో చూడండి. ఈ కాయ మొత్తం రాత్రి వచ్చిన గాలి దుమారంకు రాళ్ళు పడ్డాయి మేడం. రాళ్ళు అంటే ఒక్కొక్కటి యాభై గ్రాముల నుంచి వంద గ్రాముల దాకా పడ్డాయి సార్ మేడం ఈ తోటలో చూడండి
ఇప్పుడు ఈ స్టాక్ అంతా ఇట్లా పడిపోయింది కదా, మామూలుగా చెట్టు మీద నుంచి మీరు తెంపి అమ్ముతే ధర ఎట్లుంటది? ఇట్లా నేల వ- నేల కొరిగిన పంట ఉంటది కదా, అంటే ఇప్పుడు వర్షం కారణంగా చ- ఈ పంట అంతా పడిపోయింది.
మేడం.
సో ఈ మామిడి ప- దంతా ఇప్పుడు ఇక్కడున్న ఆ, కూలీలతోటి మీరు ఇదంతా జబ్బలలోకి ఎత్తిపిచ్చి ఇక్కడ రాశుల్లాగా పోసిర్రు.
మేడం
మరి ఈ పంట నాణ్యమైనదే ఆ, ధరనే ఇస్తారా, లేకపోతే ఎట్లుంటది మార్కెట్లో వీటి ధర?
లేదు మేడం, ఇప్పుడు ఒకటేనండి, అయిన కాయ అంటే కేజీకి రెండు కాయలు మూడు కాయలు ఉండాలి. మనకేంటంటే మ్యాంగో బెనా ఇది బెంగంపిల్లి అంటారు మేడం, దీని కాయను బెంగంపిల్లి అంటారు. ఈ కాయ ఏంటంటే కిలోకు రెండు కాయల నుంచి మూడు కాయలు ఉంటేనే మార్కెట్ సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో కిలోకు నుంచి రెండు కిలోకు మూడు కాయలు రెండు కాయలు ఉన్న కాయలు ఇరవై ఐదు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయలు మార్కెట్ అమ్ముతుంది. ఈ కాయ బాగుంటే మాకు కూడా ఒక నలభై రూపాయలు వచ్చు ఆశిస్తున్నాము, పంట మాకు బాగుంటే. కానీ ఈరోజు పంట నేల కొరిగింది కాబట్టి ఈ కాయ తీసుకుపోతే లేబర్ మేడం, ఒక మనిషి మొగ ఆయనకు ఒక మొగ ఒక మొగ కూలికి ఆరు వందలు మేడం, ఒక ఆడ కూలికి నాలుగు వందలు మేడం. వాళ్ళు ట్రాన్స్పోర్టు సూర్యాపేట నుంచి తీసుకొచ్చిన మేడం అర్రోపల్లి, వాళ్ళకు ఆటో కిరాయి పదిహేను వందల రూపాయలు కిరాయి ఇచ్చి ఒక లేడీస్కు నాలుగు వందలు, ఒక జెంట్స్కు ఆరు వందలు మేడం తీసుకొచ్చి నా కాయను ఇప్పుడు ఏర్పించుకుంటున్నాను మేడం. ఏర్పించుకుని పోసిన మేడం, మీరు తమరే చూస్తున్నారు. ఈ పంట ఒక్కటే కాదు మేడం, నాకు కొడకండ్ల మండలం, జనగామ జిల్లా కొడకండ్ల మండలం, నేను ఏడు తోటలు పెట్టినా ఏడు తోటలు మొత్తం ఇలాగ ఉన్నాయి మేడం. ఈ తోటలోకి వచ్చారు కాబట్టి మీ తోట చూస్తున్నా పరిస్థితి నా ఇలా ఉంది మేడం. గవర్నమెంట్ ఆదుకోవాలని దయచేస్తున్నా మేడం.
గవర్నమెంట్ నుంచి నువ్వు ఎలాంటి సహాయం కోరుకుంటున్నావు? ఇప్పుడు ఈ పంటను తీసుకపోతే నాణ్యమైన నువ్వు తెంపించిన పంటతో పోలిస్తే ఎంత నష్టపోతావు? ఇప్పుడు ఇది ఇక్కడున్న స్టాక్ అనేది ఎంత వాల్యుయబుల్? ఇప్పుడు ఇట్లా పడిపోవడం వల్ల నీకు ఎంత ధర కట్టిస్తారు?
మేడం ఈ మాల్ మాత్రం మార్కెట్కి పోతే కరెక్ట్ కిలోకు మూడు రెండు నుంచి కాయలు ఉంటే విధావిధిగా నలభై రూపాయలు అమ్ముతుంది మేడం. ఈ మాల్ నలభై రూపాయలు అమ్ముతుంది. కానీ ఇప్పుడు మాత్రం మేడం దీన్ని ఇరవైకి అమ్ముకోవాలన్నా పదిహేనుకి అమ్ముకోవాలన్నా మార్కెట్కి వస్తే తీసుకుంటారా తీసుకోరా అన్న ఆవేదన మాకు ఉంది మేడం. ఎందుకంటే రాలిన కాయ కాబట్టి గాలి దేవరం వచ్చి ఇవాళ నేను కోసిన కాయలను కూడా నమ్మరు మేడం. వాళ్ళు కొనేటోళ్ళు వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి, రాలిన కాయనా కోసిన కాయనా తెలిసి ఉంటుంది మేడం. అందులో ఎందుకంటే రాలిన కాయ కాబట్టి వాళ్ళు ఎంత అమ్మినా కూడా కాళ్ళకి వెళ్ళినా పీనిగా రాదు, మార్కెట్ పోయినా సరుకు రాదు మేడం. నాకు కావాల్సింది అంటే సరుకు తీసుకుపోయినా మార్కెట్ తీసుకుపోయినా అనుకో, అది అంతే ఆ మార్కెట్లో ఇచ్చి రావాలి.
ఒకటే మేడం, మేము చాలా నష్టపోయినాం. ఈరోజు మా జనగామ జిల్లా కొడకొల్ల మండలం రామన్నగూడెం గ్రామంలో చాలా
ఒకవేళ ఈ అకాల వర్షం కనుక పడకపోయి ఉంటే ఈ పంటనంతా నువ్వు ఎప్పుడు తెంపిస్తుండే?
ఆవేదన చేస్తున్నాం మేడం.
ఈ మామిడి చె- ఈ కాయలన్నిటిని
మేడం ఈ మేడం ఫిఫ్టీన్ డేస్లో కాయ కోసాం మేడం, పది రోజుల్లో కాయ కోసాం, కాయ ఇది కోసేది ఉండే మేడం.
కోసేది ఉండే.
ఇలా కాదు, ఇంకో తోటలో రేపు కాయ కోసేది, ఈ రోజు కాయ కోసింది మేడం, రాత్రి వచ్చింది నైట్. ఇప్పుడు మేము ఒక పది టన్నుల కాయ కోసి ఉండే రామన్నగూడెంలో, ఇంకో వేరే తోటలో పది టన్నుల కాయ కోసి ఉండే. అక్కడ ఆ కాయ బంద్ అయ్యి ఈ కాయ రాలింది కాబట్టి ఆరుగురు తోటలు మేడం యాభై మంది లేబర్లను తీసుకొచ్చి సూర్యాపేట నుంచి అర్రపల్లి, సూర్యాపేట జిల్లా అర్రపల్లి గ్రామం నుంచి తీసుకొచ్చిన నాలుగు ఆటోలు చూడండి, ఆటోలను కూడా కొట్టుకొని ఆ ఊరు నుంచి లేబర్ తీసుకొచ్చిన, ఆ లేబర్ తీసుకొచ్చి ఇక్కడ కాయ ఏర్పించుకున్నా మేడం.
స- కనీసం ఇప్పుడు నువ్వు పెట్టుబడి ఖర్చు అన్న వెళ్తుందా?
నేనైతే పెట్టుబడి పెట్టిన టూ ల్యాక్స్ తోట పెట్టిన, ఒక కౌలు ఇది నూట ఎనభై చెట్లు ఈ తోటలో నేను మూడు లక్షల ఖర్చు పెట్టిన ఈ తోటకు. తోటల కాంచి మందుల కాంచి పై మందులు పై స్పేర్ కింది మందులు పెట్టిన, కూలీలకు అంతా టోటల్గా ఫోర్ ల్యాక్స్ పెట్టిన మేడం.
కూలీలు.
దీనికి వన్ ఫిఫ్టీ టూ ల్యాక్స్ ఏమో తోట కౌలు తీసుకున్నా, అంటే రెండు లక్షలు తోట కౌలు, నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టిన. ఇది రాలింది మేడం ఈ కాయ అంతా. నేను ఎక్కడ పోయి అమ్ముకోవాలి, నా పిల్లలు ఎక్కడ బతకాలి, నాకు ఇద్దరు బిడ్డ ఇద్దరు ఇద్దరు బిడ్డలు మేడం.
ఏడవకన్నా. గవర్నమెంట్ నుంచి నువ్వు ఏం కోరుకుంటున్నావు? అసలు ఏం కావాలనుకుంటున్నావు? అంటే ఇప్పుడు కనీసం మద్దతు ధర ఇస్తారా?
లక్షల రూపాయల పంట నష్టమైంది. ఇక్కడ కూర్చున్నా, నా బాధ ఎవరు తిడతారు మేడం. ఈరోజు చెప్తున్నా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారు చెప్తున్నా, ఏ ముఖ్యమంత్రి ఎక్కడైనా కూడా ప్రజలకు న్యాయం చేయాలి, రైతులు ఆదుకోవాలన్నారు. నాకు ఆదుకుంటే ఆయనే ముఖ్యం, ఆయన దేవుని అని కోసుకున్నా మేడం. నేను ఈ నా పంటకు ముప్పై రూపాయలకేసి కొనుక్కోపోమని గవర్నమెంట్ వచ్చి మార్కెట్ పెట్టుకొని కొనుక్కోపోతే నాకు ఈ బాధ మేడం. ఇప్పుడు వడ్లకు గవర్నమెంట్ కొనుక్కోపోతుంది, ఈ వడ్లే ఒకటి వస్తున్నాయా, టమాటాలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, రైతులు పండించే పంట బెండకాయలు ఉన్నాయి, కూరగాయలు అందరూ తింటారా మేడం? అన్ని పంటలు తినడంలే కదా, అన్ని పంటలు గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఎందుకు తీసుకుంటలేదు? అన్ని పంటలు కూడా గవర్నమెంట్ తీసుకోవాలి కదా, గవర్నమెంట్ అమ్మాలి కదా. ఎందుకు మేడం ఒక హోటల్ని కొని నువ్వు దుబాయ్కి పంపుతున్నావో, ఢిల్లీకి పంపుతున్నావో, మహారాష్ట్రకి పంపుతున్నావో, ఈ మామిడికాయ కూడా పంపుతున్నావు కదా. ఇలాంటి కూడా రైతును ఆదుకున్న వాడే రాజ్యాంగానికి దేవుడు అనుకుంటున్నాను మేడం. ఏ ముఖ్యమంత్రి అయినా పర్లేదు, కానీ రైతును ఆదుకోవాలి. పంట నష్టమైన రైతుకు సకాలంలో స్పందించి అతని పంటను తక్షణమే తహసీల్దార్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ చేసి ఏ తోట పంట నష్టమైంది, ఎవరికెంత నష్టమైంది, ఎన్ని ఎకరాలు నష్టమైంది అని చూసి ఆ రైతుకు న్యాయం చేస్తే సార్ అదే బతాం మేడం, మేము సంతోషంగా ఉంటాం.
సో ఇప్పుడు రైతు గోసినేటట్టు అయితే అధికారులు కనిపిస్తలేరు. వాళ్ళు ప్ర ఇప్పుడు వచ్చే వచ్చే ఎంపీ ఎలక్షన్స్లో ప్రచారాల్లో మరి బిజీ బిజీగా ఉండ్రు.
ఎందుకు మేడం రైతుకు కోసమే చూస్తారు
మరి నీ గోడును ఎవరికి చెప్పుకుందాం అనుకుంటున్నావు?
మేడం. ఇప్పుడు నాకున్న ప్రజెంట్ అయితే నేను పదేళ్ళు పరిపాలన చేసినలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇట్లా రైతును ఫస్ట్ కాపాడుకో, రైతు ఉంటేనే నీకు వెనుముక, దేశానికే వెనుముక. రైతు లేనిది దేశానికి ఎక్కడ లేదు మేడం.
సో రైతులకి చాలా వరకు రైతు బంధు పడలేదు, రైతు రుణమాఫీ అన్నారు అది రాలేదు, రైతులకు బోనస్ ఇస్తామన్నారు అది రాలేదు.
ఈ
ఇప్పుడు నీకు పంట నష్టమైంది. కనీసం పంట నష్టాన్ని ఇచ్చే ఇచ్చే స్థాయిలో ఇప్పుడున్న ప్రభుత్వం ఉందనుకుంటున్నావా?
ఇది కాదు మేడం, నాకు ఒకటి, రైతులు నష్టపోతున్నారు, వారి పంటను ఆలకించి, వాళ్ళ పంటను ఆలకించి వాళ్ళని చూసి ఎంఆర్ఓ ఎండిఓ ఎవరే కానీ మండల ఆఫీస్ నుంచి వచ్చి చూడాలి మేడం. చూసినాక ఆ రైతును ఆ రైతు బాధ ఏందో చూసినాక ఎక్కడో మండలం ఉంటారు మేడం. నా ఊరికి నాకు పద్దెనిమిది ఊర్లు ఉన్నాయి, నా మండలానికి పద్దెనిమిది ఇరవై ఒక ఊరు ఉంది. వాళ్ళు మండలంలో కూర్చుంటారు, ఏసీలో కూర్చుంటారు. ఈ పంట నష్టపడే ఉన్నా తోటలో కూర్చుంటారు మేడం. నేను చెట్టు కింద కూర్చొని రైతులను కూలీలను తీసుకొచ్చుకొని పంట నష్టమైన కాయన ఏరుకుంటున్నా. ఈ రోజు నన్ను చూసేటోడు ఎవడు, ఎక్కడున్నాడు, ఏ తహసీల్దార్ ఏడి, ఎంఆర్ఓ ఏడి, ఒక్కనాడు రాడు. ఇవాళ ఒడ్డు కొనుక్కోపోతందుకు అక్కడ రోడ్డు మీద కూర్చున్నాడు సార్, ఐకేపీసీలో ఉంట కూర్చున్నారు. ఐకేపీసీలో తీసుకొచ్చి పంట నష్టమైందని చూడాలి కదా. నువ్వు ఒడ్డే కొనుక్కుంటే పోతున్నావు కానీ పంటను కొన్నటోడు ఎవరున్నాడు? ఈ పంటను ఎందుకు కొనవు నువ్వు? ఈ బొంబాయి పోతలేదా, దుబాయ్ పోతలేదా, అమెరికా పోతలేదా, నా నేను చేసిన పంట ఎక్కడ పోతలేదా? ఎక్కడికి పోతున్నా మేడం? రైళ్ళలో పంపుతున్నా, ట్రైన్లో పంపుతున్నా, హెలికాప్టర్లో పంపుతున్నా, విమానంలో పంపుతున్నా మేడం.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి నువ్వు ఏం కావాలని చివరగా ఏం కావాలని కోరుకుంటున్నావు చెప్పు.
మేడం నాకు రైతుకు రైతుకు సాయం చేయాలి ఈ గవర్నమెంట్ అని కోరుకుంటున్నా మేడం. ప్రతి రైతుకు సాయం చేయాలి, ప్రతి ప్రతి రైతును ఆదుకోవాలని కోరుకుంటా మేడం. నాది ప్రతి రైతును ఆదుకోవాలి. అందులో మేడం రైతు అంటే ఒక్కడే రైతు ఉండడు. మామిడికాయ పంట పండించున్నాడు, మిర్చి పంట పండించున్నాడు, మొక్కజొన్న పండించున్నాడు, వరి పంట పండించున్నాడు, వడ్లు పండించున్నాడు, కూరగాయలు పండించున్నాడు. అందులో అందరినీ ఆదుకోవాలని కోరుకుంటా మేడం. నాకు కావాల్సింది రైతు అంటే ఒక్కడే రైతు కాదు, ప్రతి భూమిలో సాగు చేసి పండించినడు పోతే ఎవడైనా కూడా రైతే. కానీ ఏసీలో కూర్చున్నాడు రైతు కాదు. వాడు విజయ మసల బియ్యం తిని, సన్న బియ్యం తిని, వాడు కూర్చొని తినేది లక్ష రూపాయల బియ్యం కొనుక్కొని వంద రూపాయల కిలో బియ్యం కూడా వాడు రైతు కాదు. ఇక్కడ పండించిన మేము రైతులం మేడం. చూడండి ఇక్కడ లేబర్ చూడండి, లేబర్ చూడండి మేడం, అందరినీ కొట్టండి, లేబర్ కూడా చెట్టు చూడండి, నా లేబర్ ఏందో నా బతికేందో మేడం. ఆరు లక్షలు తోట పెట్టినా, రెండు లక్షల తోట పెట్టినా, నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టినా, నా కాయ మొత్తం నష్టం అయిపోయింది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని ఇక్కడ పంపించండి చెకింగ్ చేసుకున్నందుకు ప్లీజ్ గవర్నమెంట్కి మొక్కుతున్నా. ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, ఎంబీఓ కానీ ఎవడైనా కానీ రానియండి, నా కాయ చూసిపోవాలి. నాకు నాదేందో నీకు ఇంత రాలింది కదా మేడం. ఇప్పుడు ఈ తోట నాది కాదు మేడం, రైతు ఆయన భూమి నాకు కౌలుకి ఇచ్చిండు, కౌలు రైతులు అన్నాడు, కౌలు రైతులు డబ్బులు ఎక్కడ పెట్టాయి మేడం?
సో మొత్తానికి ఇప్పుడు వెంకన్న మాట్లాడుతుంది తన ఆవేదన, ఆక్రోశం అని చెప్పాలి. ఎందుకంటే అకాల వర్షాల కారణంగా తన పంట నష్టం కంప్లీట్గా పంట నష్టం వాటిల్లింది. సో తన పెట్టుబడి ఖర్చు కూడా ఇప్పుడు వెళ్తుందన్న నమ్మకం లేదు. ఏసీలో కూర్చున్న అధికారులకు ఎప్పటికీ ఇది అర్థం కాదు. సో ఇప్పుడు ఎక్కడైతే పంట నష్టం వాటిందో ఆ రైతాంగాన్ని అందరినీ కూడా పరామర్శించి ఆ రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలనేసి కూడా రైతాంగం తరపున, అట్లాగే తన పంట నష్టం పోయిన తరపున తను కోరుతున్న సిచ్యువేషన్. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, News Line Telugu, Jangaon జిల్లా.